Praise the lord. ఈరోజు మనం స్త్రీలలో ఏకైక న్యాయాధిపతి అయినటువంటి దెబోరా గురించి తెలుసుకుందాం. మొదటిగా ఈ యొక్క దెబోరా అనేటువంటి మాటకు తేనెటీగ అని అర్థం. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరుద్ధంగా వారి ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నటువంటి తరుణంలో వారిని కనాను రాజు అయినటువంటి యాబీను చేతికి బానిసలుగా అప్పగించాడు. అయితే ఈ యొక్క యాబీనుకు సిసెరా అను ఒక సైన్యాధిపతి ఉన్నాడు. అతడు తొమ్మిది వందల ఇనుప రథాలు కలిగినటువంటి వ్యక్తి. ఇతను ఈ యొక్క ఇశ్రాయేలీలందరినీ కూడా ఇరవై సంవత్సరాల పాటు అనేక రకాలైనటువంటి శ్రమలకు, ఇబ్బందులకు గురి చేశాడు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఈ యొక్క శ్రమలను తట్టుకోలేక యెహోవా తట్టు తిరిగి ఆయనకు ప్రార్థించడం ప్రారంభించారు. అప్పుడు ఆ ప్రార్థనలన్నీ విని వారి మీద కనికరపడినటువంటి యెహోవా ఆ కాలములో ప్రవక్త మరియు లప్పిదోతు భార్య అయినటువంటి దెబోరాను ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగా ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఈ యొక్క దెబోరా రామాకును బేతేలుకును మధ్యనున్న సరళ వృక్షం క్రింద కూర్చుని ఇశ్రాయేలు ప్రజలకు తీర్పు తీరుస్తూ ఉండేది. ఒకరోజు ఈ యొక్క దెబోరా కేదేషులో నుండి అబినోయాము కుమారుడైనటువంటి బారాకు అనే వ్యక్తిని పిలిపించి అతనితో ఇలా అంటుంది, నీవు వెళ్ళి నఫ్తలీలలో నుండి జెబులూనీయులలో నుండి ఒక పదివేల మందిని నీకు సైన్యముగా ఏర్పరచుకుని వారందరినీ కూడా తాబోరు కొండ యొద్దకు తీసుకుని రమ్మని చెప్తుంది. అప్పుడు నేను నీ యొద్దకు యాబీను సేనాధిపతి అయినటువంటి సిసెరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటి యొద్దకు రప్పించి వాటి అన్నిటినీ కూడా నీ చేతికి అప్పగిస్తానని దేవుడు చెప్పినటువంటి వాగ్దానాన్ని దెబోరా యొక్క బారాకుతో చెప్పిన తర్వాత ఆ మాటలన్నీ విన్నటువంటి బారాకు దెబోరాతో ఇలా అంటాడు, నీవు నాతో వస్తేనే కానీ నేను అక్కడికి వెళ్ళను అని చెప్తాడు. అయితే అప్పుడు దెబోరా, నేను తప్పకుండా నీతో వస్తాను, కానీ నేను నీతో రావడం వలన నీకు ఏమాత్రం ఘనత కలగదు అని చెప్పి, అంతేకాకుండా ఒక స్త్రీ చేతికి సిసెరాను దేవుడు అప్పగిస్తాడని చెప్పి అక్కడ నుండి లేచి బారాకుతో ఈ యొక్క దెబోరా కేదేషుకు వెళుతుంది. వారితో పాటు ఈ యొక్క పదివేల మంది సైన్యము కూడా వారితో పాటు వెళతారు. అయితే వీటన్నిటికంటే ముందే కానానీయుడైనటువంటి హేబెరు మోషే మావ అయినటువంటి హాబాబు సంతతి వారైన కానానీయుల నుండి వేరుపడి కేదేషునొద్దనున్న మస్తకి వృక్షము క్రింద ఒక గుడారం వేసుకుని అందులో ఉంటాడు. ఇంతలో బారాకు తాబోరు కొండ మీదకి వెళ్ళాడని సిసెరా తెలుసుకుని తన సైన్యమును, తనకున్నటువంటి తొమ్మిది వందల ఇనుప రథములను కీషోను వాగు వరకు తన పక్షముగా ఉన్న జనులందరినీ కూడా తన సైన్యముగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. అదే సమయంలో బారాకుతో ప్రవక్త అయినటువంటి దెబోరా ఇలా అంటుంది, లెమ్ము, యెహోవా సిసెరాను నీకు అప్పగించబోయేటువంటి దినము ఇదే, నీకు ముందుగా యెహోవా వెళ్ళుచున్నాడు అని చెప్పడంతో బారాకు తన సైన్యముగా ఏర్పరచుకున్నటువంటి పదివేల మందిని వెంటబెట్టుకుని తాబోరు కొండ మీద నుండి దిగి వచ్చి సిసెరాకు ఎదురు పడడంతో యెహోవా సిసెరాను అతని రథములన్నిటినీ సైనికులను కలవరపరచడంతో ఈ యొక్క సిసెరా తన రథము దిగి యుద్ధభూమిలో నుండి పారిపోతాడు. అప్పుడు బారాకు సిసెరా యొక్క సైన్యాన్ని, వారి యొక్క రథములను అన్యుల హారోషేతు వరకు తరిమి ఈ యొక్క సిసెరా సైన్యమంతటిని ఒక్కడైనను మిగలకుండా అందరినీ చంపివేస్తాడు. అప్పుడు యుద్ధభూమిలో నుండి పారిపోయి వచ్చినటువంటి సిసెరాను యాబేరు భార్య అయినటువంటి యాయేలు చూసి అతనిని భయపడవద్దని చెప్పి తన గుడారంలో చేర్చుకుంటుంది. అలా యుద్ధభూమిలో నుండి ప్రాణభయంతో తప్పించుకుని వచ్చినటువంటి ఈ యొక్క సిసెరా ఆ యాయేలును దాహము నిమిత్తం కొన్ని నీళ్లు ఇవ్వమని అడుగుతాడు. ఆమె అతనికి పాల బుడ్డెలో నుండి కొన్ని పాలు తీసి అతనికి ఇస్తుంది. అప్పుడు ఈ యొక్క సిసెరా అప్పటికే ప్రాణభయంతో ఉండడంతో యాయేలును తన యొక్క గుడారము బయట కాపలా ఉంచి సిసెరా లోపల నిద్రపోతూ ఉంటాడు. ఆ సమయంలో యాయేలు తన గుడారానికి ఉన్నటువంటి మేకును, సుత్తిని తీసుకుని సిసెరా దగ్గరకు నెమ్మదిగా వచ్చి వాటితో అతని కణతలలోనికి దిగేంతగా మేకును దిగగొట్టి అతన్ని చంపివేస్తుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉన్నటువంటి తరుణంలో యుద్ధభూమిలో నుండి తప్పించుకున్నటువంటి సిసెరా గురించి వెతుకుతూ బారాకు ఈ యొక్క యాయేలుకు ఎదురుపడతాడు. అయితే అప్పుడు ఈ యొక్క యాయేలు బారాకుతో, నీవు వెతుకుతూ ఉన్నటువంటి వ్యక్తిని నేను నీకు చూపిస్తాను అని తన గుడారంలోనికి తీసుకుని వచ్చి బారాకుకు ఈ యొక్క సిసెరాను చూపిస్తుంది. అయితే అప్పటికే చనిపోయి ఉన్నటువంటి సిసెరాను ఈ యొక్క బారాకు చూస్తాడు. ఆ విధముగా దేవుడు దెబోరా ద్వారా ప్రవచించినటువంటి వాగ్దానం యొక్క నెరవేర్పును మనం ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూడవచ్చు. అదే రోజు కనాను రాజు అయినటువంటి యాబీను విషయంలో కూడా దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయుల పక్షముగా నిలవబడి వారికి విజయాన్ని అనుగ్రహించాడు. అలా వారికి అనుగ్రహింపబడినటువంటి విడుదలను బట్టి ఇశ్రాయేలీయులందరూ కూడా దేవుని మార్గంలో నడవడం ప్రారంభించారు.
ఆ విధముగా దెబోరా కాలంలో ఇశ్రాయేలీయులందరూ కూడా నలభై సంవత్సరములు ఎంతో శాంతి సమాధానంతో జీవించడం మనం చూడవచ్చు.